నమస్తే. NTR Bharosa Pension Scheme pension transfer, పెన్షన్ల verification, అదేవిధంగా spouse pension గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి సమాచారం కొరకు మొత్తం వీడియోను చూడండి. ఈ NTR Bharosa Pension Scheme అందరూ అడిగేది ఏంటి అంటే, కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి? ప్రజెంట్ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎలాంటి అప్డేటు లేదు. ప్రస్తుతం పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్ అయిన తరువాత కొత్త పెన్షన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ను మనం చూడవచ్చు. పెన్షన్ వెరిఫికేషన్ ఏంటి అంటే, గ్రామాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్, అర్బన్లో వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా ముందుగానే ఒక వారం ముందుగానే మనకు నోటీసును అందజేయడం జరుగుతుంది. నోటీసులో ఏముంటాయంటే, మనకు ఇవ్వబడిన తేదీ ఏ రోజున వెళ్ళాలి అది ఉంటుంది. అయితే మనం ఏం తీసుకెళ్ళాలి? Aadhaar card, southern certificate, rice card, medical రిపోర్ట్స్ను తీసుకొని వెళ్ళాలి. అలాగే PENSION TRANSFER గురించి చూద్దాం. మీరు ఏదైనా వివాహం నిమిత్తం కానీ, లేదా కొడుకు వద్దకు, లేదా కూతురు వద్దకు, లేదా ఒక గ్రామం నుంచి వేరే గ్రామానికి వలస వెళ్ళిపోయారు, అక్కడ నుండి పర్మనెంట్గా వెళ్ళిపోయారు. అప్పుడు ముందుగానే మనం PENSION TRANSFER కోసం సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ వారికి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ను మనం అందజేయాలి. మనం ఎక్కడికి వెళ్తాం, ఆ జిల్లా, ఆ మండలం, సచివాలయం వివరాలు వారికి అప్లికేషన్లో రాసిస్తే వారు ప్రాసెస్ చేస్తారు. ప్రతి నెల మనం పద్దెనిమిదవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి. దాని కొరకు పదిహేనవ తేదీలోగా చేసుకుంటే మంచిది. విత్ ఇన్ డిస్ట్రిక్ట్ అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, ప్రాసెస్ చేయబడుతుంది. అదర్ డిస్ట్రిక్ట్ అయితే ఎంపీడీఓ ఆర్ ఎంసీ లాగిన్లో ఫార్వర్డ్ చేస్తారు. అలాగే NTR Bharosa Pension Scheme spouse pension గురించి తెలుసుకుందాం. పెన్షన్ తీసుకుంటూ భర్త మరణిస్తే ఆ తర్వాత నెలలో పెన్షన్ రిమార్క్స్లో ఆయన డెత్ డేట్ ఎంటర్ చేసి డెత్ సర్టిఫికేట్ని తీసుకొని ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసిన తర్వాత ఆ తర్వాత నెలలో ఆ యొక్క భార్యకు ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని కొరకు భర్త యొక్క ఆధార్ కార్డ్, భార్య ఆధార్ కార్డ్, డెత్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. అన్ని ఎలిజిబిలిటీస్ ఉంటే పెన్షన్ శాంక్షన్ అవుతుంది. లేదా పెన్షన్ ఎందుకు శాంక్షన్ కాలేదో మనకి ఎండార్స్మెంట్ లెటర్ అనేది వస్తుంది. శాంక్షన్ అయితే శాంక్షన్ లెటర్ వస్తుంది. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్లో అమౌంట్ మనం మూడు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు. అంటే రెండు నెలలకు పూర్తయిపోయి మూడో నెల మనం తీసుకోవచ్చు. అంటే ఈ నెలలో తీసుకోలేదు, వచ్చే నెల తీసుకోలేదు, ఆ తర్వాత నెలలో తీసుకోవాలి. తప్పకుండా మూడో నెల తీసుకోకపోతే ఆ పెన్షన్ మనకి ఆగిపోతుంది. తర్వాత రోల్ బ్యాక్ చేయించుకుంటే ఎప్పుడో కొత్త పెన్షన్ రిలీజ్ అయినప్పుడు మాత్రమే వస్తుంది. కావున సాధ్యమైనంత వరకు రెండో నెలలోనే తీసుకునే ప్రయత్నం చేద్దాం. మూడో నెల వరకు ఉన్నట్లయితే పొరపాటున రాలేకపోతే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం ఉన్నది. ఆ విధంగా మూడు నెలలకు ఒకసారి మూడో నెల ముందు రెండు నెలల యొక్క బకాయిలు కలిపి మూడవ నెల డబ్బులు కూడా కలిపి ఇస్తారు.